హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ఏంటంటే, నాకు ఒక అతను ఫోన్ చేశారనమాట. ఒక కస్టమర్, ఇంతకుముందు వాళ్ళ ఫ్యాక్టరీలో మనం మెయింటెనెన్స్ చేసాము సార్, మేము మా ఫ్యాక్టరీలో పంపులు కొన్ని వాడుతున్నాం కదా, ఆ పంపుల్లో మాకు ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లోని లిక్విడ్ అంటే వాటర్ లేకుండా రన్ అవుతున్నాయి సార్. దీనివల్ల మాకు మెకానికల్ సైడ్గా అలాగే ఎలక్ట్రికల్ సైడ్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏం చేయాలి సార్, దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ని మనం ఏమంటామంటే డ్రై రన్ అని అంటాం. సో డ్రై రన్ అంటే ఏంటి సార్ అంటే, ఏదైనా పంపు, సెంట్రిఫ్యూగల్ పంప్ అయినా కానివ్వండి, అలాగే submersible pump, any pump without liquid అంటే ఏదైనా లిక్విడ్ లేకుండా రన్ అయితే దాన్ని మనం డ్రై రన్ అని అంటాం. సో డ్రై రన్ అనే వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పంపులు మెకానికల్ సైడ్, ఎలక్ట్రికల్ సైడ్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి, పంపులు వైండింగ్లు కాలిపోతాయి. సో ఇది ఎందుకు జరుగుతుంది, సో ఇది అలా జరగడం వల్ల ఏం జరుగుతుంది, సో దీన్ని మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, అసలు ఇది ఎప్పుడు రిపీటెడ్గా రాకుండా మనం ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. సో డ్రై రన్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక లిక్విడ్, ఏదైనా ఒక మోటార్ పంప్ ఏదైనా ఒక పంపు లిక్విడ్ లేకుండా రన్ అయితే దాన్ని మనం డ్రై రన్ అని అంటాం. సో ఈ డ్రై రన్ అనేది ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఉదాహరణకి ఒక ట్యాంక్ తీసుకుందాం. ఆ ట్యాంక్లో ఫుల్గా వాటర్ ఉంది. ఓకే, ఈ ట్యాంక్కి ఒక పంప్ అనేది కనెక్ట్ అయ్యి ఉంది. ఈ పంప్ అనేది పంప్ త్రూగా ఇంకెక్కడికో వెళ్తుంది వాటర్ అనేది. సో ట్యాంక్లో చాలా ఫుల్గా వాటర్ ఉంది. సో ట్యాంక్కి పంప్కి మధ్యలో ఒక వాల్వ్ అనేది ఉంది. Okay, so first dry run అనేది ఏ విధంగా జరుగుతుందో చెప్తాను ఫస్ట్. సో ఎప్పుడైతే ఈ ట్యాంక్లో వాటర్ అనేది లేదో అప్పుడు మనం చూసుకోకుండా మోటార్ అనేది పంప్ అనేది ఆన్ చేసాం అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, వాటర్ లేకుండా పంప్ అనేది రన్ అయితే లిక్విడ్ లేకుండా పంప్ అనేది తిరుగుతుంది. సో అప్పుడు ఏమవుద్ది, డ్రై రన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్, ఈ ట్యాంక్కి పంప్కి మధ్యలో వాల్వ్ అయితే ఏదైతే ఉందో సక్షన్ వాల్వ్, ఈ సక్షన్ వాల్వ్ క్లోజ్ చేసాం అనుకోండి, ట్యాంక్లో వాటర్ ఉన్న సక్షన్ వాల్వ్ క్లోజ్ చేసాం అనుకోండి, ఏమవుద్ది, పంపు డ్రై రన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, so pump dry run ఇంకోటి ఏంటంటే మీరు ఆల్రెడీ చెప్పాము. సో డిశ్చార్జ్ వాల్వ్లో కూడా ఒక్కొక్కసారి వాటర్ అనేది రాదనమాట. సో వాటర్ అనేది రాదు, అప్పుడు ఏమవుద్ది, అప్పుడు కూడా డ్రై రన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో ఇంకోటి ఏంటంటే డ్రై రన్ అనేది మీరు ఎలా అబ్జర్వ్ చేయాలంటే, పంప్ లిక్విడ్తో రన్ అయినప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది, కరెంట్ అనేది ఉంటుంది, లోడ్ తీసుకుంటుంది. అలాగే వితౌట్ ఫ్లూయిడ్ అంటే వితౌట్ లిక్విడ్ లేనప్పుడు ఒక యాంపరేజ్ అనేది తీసుకుంటుంది. లోడ్ అనేది లిక్విడ్తో ఉన్నప్పుడు ఒక కరెంట్ ఉంటుంది, రేటింగ్ ఉంటుంది. వితౌట్ లోడ్లో ఉన్నప్పుడు ఒక యాంపరేజ్ అనేది ఉంటుంది. ఇది చూసుకోండి. దాంతోపాటు లోడ్ అంటే ఫుల్గా పంపు రన్నింగ్లో ఉన్నప్పుడు, లోడ్లో ఉన్న అంటే ఫ్లూయిడ్ని తీసుకెళ్తున్నప్పుడు సౌండ్ అనేది ఒకలా ఉంటుంది.
తీసుకెళ్ళినప్పుడు సౌండ్ అనేది ఒకలాగా ఉంటుంది. ఈ అబ్నార్మల్ సౌండ్స్ అనేవి ఉంటాయన్నమాట, వేరియేషన్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు, పంపులు ఏమైనా తిరిగినప్పుడు మీకు దగ్గరలో ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఈ డ్రై రన్ అనే మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి సార్? ఈ డ్రై రన్ వల్ల మనకి ఎందుకు sir mechanical side, electrical side ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ అని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంపులు ఏముంటాయి, ఇంపెల్లర్స్ అనేవి ఉంటాయి. ఈ ఇంపెల్లర్ అనేది ఏం చేస్తుంది? ఇంపెల్లర్ ఏదైతే ఉందో సక్షన్ నుంచి వచ్చే లిక్విడ్ ఏదైతే ఉందో హై ప్రెషర్ విత్ వెలాసిటీతో డిశ్చార్జ్ అనేది డిశ్చార్జ్ చేయాలన్నమాట. సో అంటే అక్కడ మీరు చూడండి, అది అంత స్పీడ్లో తిరుగుతుంది. ఓకే, సో ఎప్పుడైతే ఈ స్పీడ్లో తిరుగుతుందో దానికి కూలింగ్ కూడా కావాలి కదా. సో ఎప్పుడైతే లిక్విడ్ అనేది ఫ్లో అవుతుందో ఈ ఇంపెల్లర్ త్రూగా బయటికి, అప్పుడు ఏమవుతుంది, ఇంపెల్లర్కి కూలింగ్ అనేది ఉంటుంది అనమాట. కూలింగ్ అనేది జరుగుతుంది, అక్కడ లూబ్రికేషన్ అనేది జరుగుతుంది, water cooling lubrication. Okay, so అందువల్ల ఏమవుతుందంటే ఇంపెల్లర్ అనేది లైఫ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడండి, without water, without liquid, any liquid ద్వారా రన్ అయితే ఏమవుద్ది, అక్కడ కూలింగ్ అనేది ఉండదు, ఓవర్ హీట్ అయిపోద్ది అనమాట. ఓకే, సో ఇంపెల్లర్కి ఈ పంపులో ఏవైతే సీల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూలింగ్ అనేది ఉండకపోవడం, సీల్స్ కూడా పగిలిపోతాయి హీట్కి. ఓకే, దాంతోపాటు బేరింగ్లు కూడా వేడెక్కి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. దాంతోపాటు ఫైనల్గా వైండింగ్ కూడా ఆటోమేటిక్గా సీల్ పగిలిపోతే మెకానికల్ సైడ్ ఏదైనా కంప్లైంట్ ఉందంటే 100% ఎలక్ట్రికల్ సైడ్ కూడా పోయే ఛాన్స్ ఉంది, గుర్తుంచుకోండి అది. సో ఇంపెల్లర్ ఏదైనా అబ్నార్మల్ అయ్యిందనుకోండి, అలైన్మెంట్ ప్రాబ్లం అయ్యిందనుకోండి డ్రై రన్ వల్ల, అప్పుడు ఏమవుద్ది, అలైన్మెంట్లో ఏమైనా చేంజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, ఆ ఎఫెక్ట్ మోటార్ మీద పడుతుంది, బేరింగ్ మీద పడుతుంది. బేరింగ్ ఒకవేళ మోటార్ ఏమైనా ట్రిప్ అవ్వలేదు అనుకోండి, ఆ ఎఫెక్ట్ వైండింగ్ మీద పడుతుంది. సో ఫైనల్గా మీ సెట్ మొత్తం పంప్ సెట్ మాత్రం పంపించడమే బయటికి మెయింటెనెన్స్కి, అదే అనమాట. ఓకే, సో దీన్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఇందులో చాలా ప్రొటెక్షన్స్ అనేవి ఉన్నాయి. First of all dry run protection relay అని ఉంటుంది. ఓకే, సో ఈ డ్రై రన్ ప్రొటెక్షన్ రిలే వాడడం వల్ల ఆటోమేటిక్గా పంప్ అనేది ట్రిప్ అయిపోద్ది అనమాట. ఎప్పుడైతే డ్రై రన్ జరిగిందో ఆటోమేటిక్గా ఆపేస్తుంది. దాంతోపాటు మీరు ఏం చేయాలంటే ప్రెజర్ ఈ ట్యాంక్స్కి ఏవైతే ఉంటాయో వాటికి లిమిట్ స్విచ్లు పెట్టుకోండి. లిమిట్ స్విచ్లు పెట్టుకుంటే ఎప్పుడైతే లో లెవెల్ వచ్చిందో ఆటోమేటిక్గా పంప్ అనేది ఆగిపోవాలి. హై లెవెల్ వచ్చిందో ఆటోమేటిక్గా పంప్ అనేది ఆన్ అయ్యేటట్టుగా సెట్ చేసుకోండి. మీరే ఆన్ చేసేటట్టుగా సెట్ చేసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, దాంతోపాటు మీకు కరెంట్ సెన్సింగ్ రిలేస్ అని ఉంటాయి. సో మీకు చెప్పాను ఆల్రెడీ, ఎలా ఏం చెప్పాను సార్ అంటే, మీకు లోడ్లో ఉన్నప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది, వితౌట్ లిక్విడ్, లిక్విడ్ ఫ్లోని తీసుకెళ్ళినప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది, లిక్విడ్ లేనప్పుడు వితౌట్ ఫ్లో ఉన్నప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది. సో ఇది మీరు సెట్ చేసుకోండి. ఓకే, ఎప్పుడైతే ఫ్లోలో ఉన్నప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది, ఫ్లోలో లేనప్పుడు ఒక యాంపరేజ్ ఉంటుంది. ఎప్పుడైతే ఫ్లోలో లేనప్పుడు ఒక యాంపరేజ్ ఏదైతే ఉంటుందో ఆ లోడ్ని మీరు అక్కడ సెట్ చేసుకోండి కరెంట్ సెన్సింగ్ రిలేలో. ఆటోమేటిక్గా ఎప్పుడైతే లోడ్లో లేదో ఆటోమేటిక్గా యాంపరేజ్ అనేది తగ్గిద్ది కాబట్టి పంప్ అనేది ఆగిపోద్ది. ఇంకా ప్రెషర్ స్విచ్లు పెట్టుకోండి. ఓకే, సక్షన్లో పెట్టుకోండి, డిశ్చార్జ్లో పెట్టుకోండి. ఓకే, సో సక్షన్లో పెట్టుకోండి, డిశ్చార్జ్లో పెట్టుకుంటే మీకు అది ఏంటంటే అది మీ చాయిస్ అనమాట. ఇంటర్లాకింగ్స్ పెట్టుకోండి, ఇంటర్లాకింగ్ ద్వారా పెట్టుకొని చేసుకోవచ్చు ఈజీగా, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఓకే, ఇంకోటి ఏంటంటే ఫ్లోట్లు అయిపోయినాయి, లెవెల్ సెన్సార్లు కూడా పెట్టుకోండి, ట్యాంకులకు పెట్టుకోండి. ఓకే, ఇవన్నీ పెట్టుకోవడం ద్వారా మీకు ఈ డ్రై రన్ పంప్స్ ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవే ఎక్కువ, పంపుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. ఇవన్నీ మీరు కరెక్ట్గా చూసుకొని చేసుకుంటే మీకు మీ పంప్స్ వాల్యూ ఎఫిషియన్సీ పెరిగిద్ది అనమాట. ఓకేనా? సో మీకు కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం మంచి వీడియోస్ అయితే చేస్తాను. Thanking you, have a good day.